Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 21వ అధ్యాయము 20వ వచనం. వారు విని దేవుని మహింపరిచి అతన్ని చూచి, సహోదరుడా, యూదులలో విశ్వాసులైన వారు ఎన్ని వేల మంది ఉన్నారో చూచుచున్నావు కదా, వారందరూ ధర్మశాస్త్రమందు ఆసక్తి గలవారు. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మనలో కొంతమందిని అభిషేకించి, మనలో కొంతమందిని సేవకు పిలిచి, మనలో కొంతమందిని నడిపిస్తూ అందరూ దేవుని రాజ్యం చేరాలి. విశ్వసించిన వాడు ఏమాత్రం నశింపకుండా నిత్య జీవం పొందాలని ఆశిస్తున్నటువంటి మన ప్రభు యొక్క పరిశుద్ధమైనటువంటి పోయబడిన పరిమళ తైలముతో సమానమైన దానికన్నా శ్రేష్టమైనటువంటి ప్రభు నామంలో ఆత్మీయ బంధువులైన మీ అందరికీ SHANTHI TVలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. మీరందరూ క్షేమంగా ఉన్నారని ఉండాలని కోరుకుంటున్నాను. దినములు చెడ్డవి కావచ్చు, నో ప్రాబ్లం. మనం సేవించేటువంటి దేవుడు మంచి దేవుడు. ఈ చెడ్డ దినముల మధ్యలో కూడా మంచివారుగా జీవించడానికి, దేవుని యొక్క మంచితనం అనుభవించడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు, చేస్తాడు అన్నలో ఎటువంటి సందేహం లేదు. God is good all the time. యెహోవా అందరికీ ఉపకారి, నీకు నాకు అందరికీ ఉపకారి, ప్రతి వానికి ఉపకారి. దేవుని స్తోత్రం. అపవాది అందరికీ అపకారి, ఉపకారి కాదు. కొందరికి ఏమన్నా ఒక 10%కో 20%కో 30%కో ఆయన ఉపకారేమో కానీ మిగతా వాళ్ళందరికీ మాత్రం వాడు అపకారి అన్నంలో ఎటువంటి సందేహం లేదు. అపకారాలే చేస్తుంటాడు. మనము దేవుని దగ్గర నుంచి ఉపకారాలు అనుభవిస్తున్నాం. అదే సమయంలో అపవాది అపకారాలతో మన మీద దాడి చేయడానికి, అపకారాలను ఆయుధంగా చేసి మన మీద దాడి చేసి మనల్ని అంతం చేసి మనల్ని మింగివేయాలని, మనం లేకుండా చేయాలని, ఆత్మీయ ప్రపంచంలో నుంచి బయటికి వెళ్ళగొట్టాలని, తరిమివేయాలనేది అపవాది యొక్క ఆలోచన.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి రండి. మీ దగ్గర బైబిల్ ఉంటే ఉంటాయి. బైబిల్లోంచి అపోస్తుల కార్యములు 21వ అధ్యాయం తీయండి. అందులోంచి మనం కొన్ని విషయాలు మాట్లాడుకోబోతున్నాం. ప్రభు కృపను బట్టి ఇప్పటి వరకు సుమారు ఒక 17 సందేశాలు ఈ అధ్యాయం నుంచి ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. మరి ఇంకొక 5 సందేశాలు కూడా మనం ఇందులోంచి మనం చూసుకోబోతున్నాం, వినబోతున్నాం. తర్వాత మనం 22వ అధ్యాయంలోకి వెళ్దాం. ప్రభు ప్రతి అధ్యాయం నుంచి మనతో మాట్లాడాలి. దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనం, దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట, అపోస్తుల కార్యములు మొత్తం దేవుని ఆత్మ ప్రేరేపణకు గురైనటువంటి డాక్టర్ లూకా గారు రాసినటువంటి చరిత్ర. ఈ సంఘ చరిత్ర రాసినప్పుడు సమాచారాన్ని అందించాలి అనే ప్రాముఖ్యమైన ఉద్దేశం కాదు. ఈ సమాచారం మధ్యలో కూడా గుప్తమైన క్రీస్తుని పరిచయం చేయాలని, సమాచారం మధ్యలో కూడా కొన్ని సత్యాల్ని తెలియజేయాలనేటువంటి దాహము తపన లూకా గారిలో ఉందనడంలో సందేహం లేదు. తాను రాసినటువంటి చరిత్ర లూకా సువార్త బాగానే ఉంది, 24 అధ్యాయాల చరిత్ర. కానీ అపోస్తుల కార్యములు 28 అధ్యాయాల చరిత్ర. అనగా అదొక 24 అధ్యాయాలు, ఇదొక 28 అధ్యాయాలు, అనగా ఇంచుమించు 52 అధ్యాయాలు లూకా గారు రాసినట్టుగా తన రెండు పుస్తకాల్లోంచి రాసినట్టుగా మనం అర్థం చేసుకోగలం. దేవుని స్తోత్రం. 50కి పైగా అధ్యాయాల్లో తాను యేసుక్రీస్తును గురించినటువంటి చరిత్ర 24 అధ్యాయాలు అయితే సంఘాన్ని గురించి 4 అధ్యాయాలు ఎందుకు ఎక్కువ రాశాడు అని అడగొద్దు. ఒకవేళ వచనాల పరంగా లూకా సువార్త పెద్దది, కానీ అధ్యాయాల పరంగా అపోస్తుల కార్యాలు పెద్దదని మాత్రం అనుకోవచ్చు. వచనాలు 1151 అనగా సుమారు 140కి పైగా 144 వచనాలు ఎక్కువ ఉంది మన లూకా సువార్త అపోస్తుల కార్యం కన్నా. అధ్యాయాలు ఎక్కువ ఉన్నాయి అపోస్తుల కార్యముల్లో, కానీ లూకా సువార్తలో వచనాలు ఎక్కువ ఉన్నాయి. కానీ ఒక విధంగా చెప్పాలంటే అపోస్తుల కార్యం పెద్దదా లూకా పెద్దదా అంటే లూకానే పెద్దది అనుకోవచ్చు. ఒకటి అధ్యాయాల పరంగా పెద్దది, ఒకటి వచనాల పరంగా పెద్దది. అనగా ఇంచుమించు యేసు ప్రభు శిరస్సు అనేటువంటి యేసు ప్రభు యొక్క చరిత్ర ఎంత రాశాడో ఇంచుమించు ఆయన దేహం యొక్క చరిత్ర కూడా ఇంచుమించు అంతే రాసినట్లుగా మనం దీన్ని బట్టి అర్థం చేసుకోగలం. సరే, దేవుని స్తోత్రం. నిన్న మనం ఏం ధ్యానించుకున్నామో మీరు ఎరిగి ఉంటారనుకుంటాను. ఊరుకున్నవారు, సైలెంట్ అయిన వారు, కన్విన్స్ అయిన వాళ్ళు, గివప్ చేసిన వాళ్ళు ఇంకొద్దులేండి, ఆ సంభాషణను కొనసాగించని వారు, దాన్ని సాగదీయని వారు, దాన్ని డ్రాగ్ చేయని వారు, అక్కడితో కట్ చేసిన వారు, వాళ్ళ గురించి మనం మాట్లాడుకున్నాం. నలుగురు వ్యక్తులు వాళ్ళు ఊరుకున్నారని, దేవుడు వారిని ఊరుకునేటట్టు చేశాడని, మనం కూడా ఊరుకోవాలని, మీరు ఊరుక నిలిచి ఉండడం వలన మీరు బలం పొందుకుంటారు. ఊరుకోవాలి. మాట్లాడడానికి ఒక సమయం ఉంది, మౌనంగా ఉండడానికి ఒక సమయం ఉంది. కాబట్టి మౌనంగా ఉంటే తప్పేం లేదు. అలాగని ఎప్పుడు మౌనం పాటించకూడదు. మాటల్ని మౌనాన్ని బ్యాలెన్స్ చేయాలి. మాట ఎంత అవసరమో మౌనం కూడా అంతే అవసరం. మౌనం ఎంత అవసరమో మాట కూడా అంతే అవసరం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, అగబు అనేటువంటి ప్రవక్త వచ్చిన తర్వాత జరుగుతున్న విషయం. ఈ సందర్భంలో చెప్పలేదు, ఒకవేళ పౌలు చెప్పాడు లేదా మరి ఏమండి మీరు చెప్పినట్టు ప్రవచనం తూరులో ఉన్నప్పుడు ఒక బ్రదర్ కాదు, ఒక ఇద్దరు ముగ్గురు బ్రదర్స్, ఒక నలుగురు ఐదు బ్రదర్స్ వాళ్ళు చెప్పారండి మాకు. అనగా ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రభు వాక్యం బోధిస్తున్న నాకు వాగ్దానాలు వస్తున్నాయి, ప్రవచనాలు వస్తున్నాయి, ప్రత్యక్షత వస్తుంది. ప్రభు పరిచర్యలో ఉన్న వాళ్ళకి గుర్తుపెట్టుకోండి, ప్రభు పరిచర్య చేయాలని తలంపు కలిగిన వాళ్ళకి, విశ్వాసులకైనా సరే, ప్రభు ప్రత్యక్షతలు, ప్రభు యొక్క ప్రవచనాలు వాళ్ళకి తెలియజేయబడుతుంటాయి, ప్రత్యక్షపరచబడుతూ ఉంటాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం, అగబు వచ్చి అందరిని ఊరుకునేటట్టు చేశాడని కాదు, అగబు వచ్చి అందరినీ కన్విన్స్ చేసి అందరినీ సైలెంట్ చేశాడని కాదు. అగబు కూడా అందరిలాగా ఊరుకున్నాడు. నేను ప్రవచనం చెప్పాను, ప్రవచనాన్ని అంగీకరించడం అంగీకరించకపోవడం నీ చేతిలో ఉంది brother. It's up to you. As a prophet, my duty is to utter the prophetic words. That's all. It doesn't matter to me either you accept or not. నాకు అవన్నీ నాకు సంబంధించిన విషయాలు కాదు. They are not an issue to me. But what I want to say, what God has revealed to me, that is shared with you. That's all. That's enough. But you go according to God's will, God's guidance. అగబు తన గురించి తన ప్రవచనం చెప్పుకోవడం లేదు, పౌలు గురించి ప్రవచనం చెప్పాడు. పౌలు కూడా ఒక నడిపింపు ఉంది. ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత ఉంటుంది అని రాయబడింది.
మనకు లభించిన దాన్ని బట్టి క్రమంగా నడుచుకుందుము అని రాయబడింది. యెరూషలేముకు నడుచుకోవడమో, లేకపోతే యెరూషలేములో ఉండడమో, లేకపోతే మరో చోటుకి వెళ్ళడమో, ఇదైనా కానీ మనకు లభించిన దానిని బట్టి ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయంలో ఉన్నట్టుగా మనకేదైతే లభించబడిందో, ప్రభు దగ్గర నుంచి లభ్యమైందో, పరలోకం నుంచి అనుగ్రహించబడిందో దాని ప్రకారం మనం ముందుకు సాగాలి. అగబు ప్రత్యక్షత మీద ఆయన ఆధారపడలేదు, ప్రభువు తనకు అనుగ్రహించిన వ్యక్తిగతమైన ప్రత్యక్షత మీద ఆధారపడినాడు. ఈ రోజున ప్రవక్తల మీద ఆధారపడేవాళ్ళు, పాస్టర్ల మీద ఆధారపడేవాళ్ళు, వరము కలిగిన వాళ్ళు, స్వస్థ వరం కలిగిన వాళ్ళు, ప్రవచన వరం కలిగిన వాళ్ళు, వీళ్ళ మీద ఆధారపడుతున్నారు ప్రజలు. No, don't depend upon any pastor or prophet or apostle or anyone, but depend upon the Lord. ప్రభు మీద ఆధారపడింది. ప్రవక్తలు లేకపోతే అపోస్తులు వీళ్ళు మనల్ని మోసం చేయొచ్చేమో, కానీ దేవుని స్తోత్రం, God will never deceive us. దేవుడు, దేవుని వాక్యం మనల్ని ఎప్పుడు మోసగించదు అనేటువంటి సత్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి, కైసరలోని ఆ ఇంట్లోని వారు ఫిలిప్పు ఇంట్లో గ్యాదర్ అయినటువంటి వాళ్ళు ఒప్పుకోలేదని ఊరుకున్నారని పౌలు ఒప్పుకోలేదు. అతను ఒప్పించాలని వాళ్ళేం ప్రయత్నం చేయలేదు. కాకపోతే బాధపడ్డారు. అరే మంచి వ్యక్తి యెరూషలేము బంధించబడబోతున్నాడు, యెరూషలేములో ప్రజలు మంచోళ్ళు కాదు, యూదులు మంచోళ్ళు కాదు, అనేక మంది ప్రవక్తలను చంపిన వాళ్ళు, అనేక మందిని చంపిన వాళ్ళు, యెరూషలేము వాళ్ళు ఏంటో అగబుకు తెలుసు. అగబు యెరూషలేము నుంచి వచ్చాడు, యూదయ నుంచి వచ్చాడు కాబట్టి సరే వదిలేద్దాం. యేసు ప్రభువు కూడా దుష్టులైన మనుషుల చేతికి అప్పగించబడ్డాడు. యెరూషలేముకు వచ్చినప్పుడు అదే ప్రాఫెసీ, అన్ని జనుల చేతికి అప్పగించబడతాడు. యూదులు పట్టుకుంటారు, ఆత్మీయులు పట్టుకుంటారు, అన్ని జనుల చేతికి ఇస్తారు. చూసారా, వాళ్ళు శిక్షించలేదు, అన్యజనుల చేత శిక్ష పడేటట్టు చేశారు. ఎంత తెలివిగా చూడండి యూదులకి. దేవుని స్తోత్రం. రెండోదిగా తూరులోని కొంతమంది శిష్యులు వాళ్ళు ఆత్మ ద్వారా సూచించి, ఆత్మ ద్వారా repeatedly they spoke prophetically and repeatedly అని the passion బైబిల్లో ఉంది, టీపీటీలో ఉంది. వాళ్ళ మాటలను కూడా ఏం ప్రవచనాలండి ఇవి, ఏం ప్రత్యక్షతలండి ఇవి, అవన్నీ మీకెందుకండి నా గురించి, నేను విషయంలో కాలు మోపుతాను మోపకపోను మీకెందుకండి అని వాళ్ళతో వాదనలకు దిగలేదు. వాళ్ళు కూడా ఒప్పించాలని ప్రయత్నం చేశారు. But they becomes quiet and silent. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచించిన రెండో విషయము తూరులోని శిష్యులు. తర్వాత మూడోదిగా యెరూషలేములోని ప్రజలు, కలవరం లేపిన ప్రజలు. ఇంకా చెప్పాలంటే పౌలు తోటి బిలీవర్స్ వాళ్ళు, పౌలు యొక్క మతస్థులు, లేకపోతే వాళ్ళలో ఎవరైనా ఉంటే పౌలు యొక్క కులస్తులు కూడా, అంటే గోత్రస్తులు, అంతవరకే. వాళ్ళందరూ అల్లరి చేసి, డిస్టర్బ్ చేసి, కన్ఫ్యూజన్ చేసి అలా జరిగింది. నాలుగోదిగా మనం ఆలోచిస్తే 40వ వచనంలో కోటలోని ప్రజలు, కోటలోకి వెళ్ళిన ప్రజలు, యూదులు, యూదేతరులు, యూదులు, రోమీయులు, అధికారులు, రాణువారు, సైనికులు, వాళ్ళందరూ ఏం చెప్తాడా? హలో, అయితే మీ అందరికీ నమస్కారం, ప్లీజ్ ప్లీజ్ కాసేపు మౌనంగా ఉండండి. నేను నేరస్తున్నానని మీరు అంటున్నారు, నో ప్రాబ్లం. నా నిర్దోషత్వాన్ని నేను నిరూపించుకోవాలని కొన్ని మాటలు చెప్తాను అని కాదు, నేను చెప్పాలి కాబట్టి కొన్ని మాటలు చెప్పాలి, ఇది సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను అని ఆయన మాట్లాడాడు. ఆయన మాట్లాడినప్పుడు ఏం జరిగింది అంటే దాని గురించి మనం ఇప్పుడు ఆలోచించడం లేదు. తర్వాత అధ్యాయంలో వాటి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. నాలుగోదిగా కోటలోకి వెళ్ళినట్టు ప్రజలు, ఆంటోనీ ఫోర్ట్ అని పిలువబడినటువంటి ఆ సుమారు 70 సంవత్సరాలు లేకపోతే 80 సంవత్సరాలు లేకపోతే 19 BCలో క్రీస్తు పూర్వం కట్టబడినటువంటి అంతఃపురపు కోటలోకి వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు స్టార్టింగ్లో లేదా ఒక సమయంలో వాళ్ళు సైలెంట్ అయిపోయారు, కన్విన్స్ అయిపోయి ఊరుకున్నారు. మనం కూడా ఊరుకునే వాళ్ళుగా ఉండాలని మనము గత ఎపిసోడ్లో మాట్లాడుకోవడం జరిగింది. అంటే రేగిపోయే వాళ్ళుగా కాదు, ఊరక రేగిపోయేవాళ్ళు కాదు, ఊరుకునే వాళ్ళుగా, ప్రభువుకు అప్పగించుకునే వాళ్ళుగా, ప్రభువు చూసుకుంటాడులేండి, ప్రభువుకు అవకాశం ఇచ్చేవాళ్ళుగా మనం ఉన్నట్లయితే మనం ఊరుకున్నా ప్రభువు ఊరుకోడు. మనం ఊరుకోకపోతే ఆయన ఊరుకుంటాడు. మనం ఊరుకుంటే ఆయన కార్యం చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 21వ అధ్యాయము 20వ వచనం, Book of Acts 21st chapter 20th verse.
వారు విని దేవుని మహిమపరిచి అతన్ని చూచి, సహోదరుడా, యూదులలో విశ్వాసులైన వారు ఎన్ని వేల మంది ఉన్నారో చూచున్నావు కదా, వారందరూ ధర్మశాస్త్రమందు ఆసక్తి గలవారు.
నేను చదువుతున్నాను బ్రియాన్ సిమ్మన్స్ గారి TPT the passion ట్రాన్స్లేషన్లోంచి. When they heard Paul's report, they praised God and they said to him, you should know, brother, that there are many tens of thousands of Jews who have also embraced the faith and are passionately keeping the law of Moses.
స్తోత్రం, హల్లెలూయా. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. అపోస్తలుల కార్యములు 21వ అధ్యాయం 20 వచనం. Thank you Lord, thank you Jesus. Yesu.
వాళ్ళు మాటలు విని దేవుణ్ణి స్తుతించారు. ఆ తర్వాత పౌలుతో,
పౌలు గారి యొక్క మిషనరీ రిపోర్టు, లేకపోతే యూదుల్లో ఎవరెవరు విశ్వసించారు, ఎంతమంది విశ్వసించారు, ఎన్ని వందల మంది, ఎన్ని వేల మంది విశ్వసించారు అనే రిపోర్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళు విని సంతోషించారు.
సోదరుడా,
మోషే ధర్మశాస్త్రాన్ని పాటించడం ముఖ్యమనేది వాళ్ళ యొక్క అభిప్రాయం. చివరి మాట దీని గురించి మనం కొద్దిగా ఆలోచించబోతున్నాం. మన టైటిల్ కూడా ధర్మశాస్త్రం. వారందరూ ధర్మశాస్త్రమందు ఆసక్తి కలిగిన వారు. వారు కొందరని కాదు, వారందరూ ఇక్కడ రాయబడింది, are passionately keeping the law of Moses. మోషే యొక్క ధర్మశాస్త్రాన్ని ఆసక్తిగా లేదా భారంగా ఆచరిస్తున్న వాళ్ళు, ధర్మశాస్త్రమందు ఆసక్తి కలిగిన వాళ్ళు. ఏంటి ధర్మశాస్త్రం? ధర్మశాస్త్రంలో ఆసక్తి ఏంటి? ధర్మశాస్త్రము పట్ల మన స్పందన ఎలా ఉండాలి? ధర్మశాస్త్రం అనుగ్రహించబడింది. అప్పటి వరకు ఉన్నటువంటి హమురాబీ చట్టాన్ని మార్పు చేసి ధర్మశాస్త్రంగా ఇచ్చారు అని కొంతమంది చెప్తున్నప్పటికీ ఒక కొత్త చట్టం వారికి అనుగ్రహించబడింది. చట్టము లేని ప్రజలకి, ధర్మశాస్త్రం లేని ప్రజలకి, ఒక న్యాయ ప్రమాణం లేకపోతే ఒక రాజ్యాంగం లేని ప్రజలకి, ఒక కాన్స్టిట్యూషన్, ఒక రిలీజియస్ కాన్స్టిట్యూషన్, ఇంకా చెప్పాలంటే రిలీజియస్ బై లాస్ లేనటువంటి ప్రజలకి దేవుడు ఒక మత గ్రంథాన్ని ఇచ్చాడని కాదు, కానీ పంచకాండాల ఒక పుస్తకాన్ని ఇచ్చాడు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో కూడుకున్నటువంటి బుక్. కానీ Bible is not a rule book అని కొంతమంది అంటారు. కొన్ని రూల్స్ కూడా ఉన్నాయి. 10 ఆజ్ఞలు రూల్స్ కాదా? ధర్మశాస్త్రం మొత్తం 613 ఆజ్ఞలు ఉన్నాయన్నారు, అవి రూల్స్ కాదా? It's a rules book to love the Lord or from the loving Lord అని అనుకోవచ్చు. దేవుని స్తోత్రం. ధర్మశాస్త్రమును దృష్ట్యా ప్రజలు ఎలా ఉన్నారు? ధర్మశాస్త్రము అంటే ధర్మమును వివరించేటువంటి, మన ఆత్మీయ జీవన విధానాన్ని వివరించే, ఎలా ఉండాలని నిర్దేశించేటువంటి, హలో అలా ఉండాలి ఇలా ఉండాలి అని బోధించేటువంటి, గైడెన్స్ ఇచ్చేటువంటి దిక్సూచి లాంటిది. ఒక గైడ్, ఒక మార్గదర్శి. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది. ధర్మశాస్త్రము మన పాదములకు దీపంగా, అనగా మన నడకకు వెలుగునిచ్చేదిగా, మన త్రోవకు వెలుగునిచ్చేదిగా, మన చీకటి త్రోవను వెలిగించేదిగా ఉండాలి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ధర్మశాస్త్రమందు ఆసక్తి కలిగిన వాళ్ళు, ఆసక్తితో ధర్మశాస్త్ర పారాయణం చేసేవాళ్ళు, ధర్మశాస్త్ర అధ్యయనం చేసేవాళ్ళు, ఆసక్తి ఉంది వాళ్ళకి. అదేదో ఆషామాషి పుస్తకం అని భావించేవారని కాదు, దాని ఎందు ఆసక్తి కలిగి ఉన్నారు, దాని ఎందు ఇంట్రెస్ట్ ఉంది. ఇంకా తెలుసుకుందాం, దాని అర్థాలు తెలుసుకుందాం, దాని వివరాలు తెలుసుకుందాం, దాని సంగతులు తెలుసుకుందాం అని అనుకునేవాళ్ళు. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ధర్మశాస్త్రం అందు ఆసక్తి కలిగిన వారు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 24వ వచనం, 21వ అధ్యాయం 24వ వచనం.
నీవు వారిని వెంటబెట్టుకొని పోయి వారితో కూడా శుద్ధి చేసుకొని వారు తలక్షారము చేయించుకొనుటకు వారికి 7 తగలబెట్టి పట్టుకొనుము.
ఎస్.
అప్పుడు నిన్ను గూర్చి తాము వినిన వర్తమానము నిజము కాదనియు నీవును ధర్మశాస్త్రమును గైకొని యథావిధిగా నడుచుకొనుచున్నావని తెలుసుకొందురు.
ధర్మశాస్త్రమును గైకొని యథావిధిగా నడుచుకొనుచున్నావని, అంటే యథార్థంగా నడుచుకున్నావని, ఆ ప్రకారం నడుచుకున్నావని, ధర్మశాస్త్రంలో బోధించబడిన ప్రకారం నడుచున్నావని, ధర్మశాస్త్రానుసారంగా నడుచుకొనుచున్నావని ప్రజలు వింటారు. దానివల్ల నీ మీద ఉన్న దురభిప్రాయం పోతే నీకు ఇంకా ప్రజల్లోకి చొచ్చుకుని పోయి చొరబడే అవకాశం ఉంది కదా, థింక్ అబౌట్ this అన్నట్టుగా అనమాట. స్తోత్రం. నీవు చెప్పుట వలన వారందరూ మోషేను విడిచిపెట్టవలని నీవు బోధించుతున్నట్లు వారు నిన్ను గూర్చి వర్తమానం విని ఉన్నారు. నిన్ను గూర్చి వర్తమానం విన్నారు, మనల్ని గురించినటువంటి వర్తమానం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్నట్టు విషయం, ధర్మశాస్త్రముందు ఆసక్తి కలిగిన వాళ్ళు ఉన్నారు. రెండోది, ధర్మశాస్త్రాన్ని ఆచరించేవాళ్ళు లేకపోతే అనుసరించేవాళ్ళు, ఫాలో అయ్యేవాళ్ళు ఉన్నారు. రెండో గుంపు అది. మూడవ గుంపును గురించి మనం మాట్లాడుకుందాం. 21వ అధ్యాయము 28వ వచనం.
ఇశ్రాయేలీయులారా, సహాయం చేయరండి. ప్రజలకును ధర్మశాస్త్రమునకును ఈ స్థలమునకును విరోధముగా అందరికీ అంతటను బోధించుచున్నవాడు వీడే.
చాలండి. సహాయం చేయరండి ఇశ్రాయేలులారా, తోటి సోదరులారా, యెరూషలేము దేవాలయం దగ్గరికి వచ్చిన వాళ్ళారా అని కొంతమంది కేకలేస్తున్నారు, పిలుస్తున్నారు. We need more, some more people, మాకు ఇంకా కొంతమంది కావాలి. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న విషయాలు, ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఉండి, ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఇక్కడ మూడు ఆరోపణలు, మూడు నిందలు ప్రజలకును ధర్మశాస్త్రమునకును ఈ స్థలమునకును విరోధముగా అందరికీ అంతటను, ఎప్పటివరకు పోయిన చోటల్లా, ఎప్పుడున్న చోటల్లా, ఆయా ప్రదేశాల్లో అందరికీ అంతటను బోధించుచున్నవాడు వీడే. మరియు దేవాలయాన్ని అపవిత్రం చేసిన వాడు వీడే. 4 నిందలు ఆయన మీద మోపారు. సరే, మనం దాంట్లో కూడా ఆలోచించాం. ఆయన మీద మోపాడు, ధర్మశాస్త్రమును అంగీకరించని వాడు అని నింద మోపాడు. అంటే అలక్ష్యం చేసేవాడు, పట్టించుకునేవాడు, దాన్ని ఆత్మీయంగా ఉందని భావించని వాడు, ధర్మశాస్త్రాన్ని ఆసక్తి కలిగి దాన్ని గైకొనే వాళ్ళు ఉన్నారు, ధర్మశాస్త్రాన్ని అనుసరించే వాళ్ళు ఉన్నారు, ధర్మశాస్త్రాన్ని అంగీకరించని వాళ్ళు ఉన్నారు. కీర్తన గ్రంథము 1వ అధ్యాయము 1వ కీర్తన 2వ వచనంలో మనం గమనిస్తే,
యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దాని దివారాత్రము ధ్యానించు వాడు ధన్యుడు.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందాన్ని కనుగొన్నవాడు దాన్ని ధ్యానిస్తూనే ఉంటాడు, దానికి సమయాన్ని కేటాయిస్తూ ఉంటాడు. నా బాధలలో, నా కష్టాలు, నా శ్రమల మధ్యలో నీ ధర్మశాస్త్రము నాకు ఆనందం ఇయ్యనేడలా నేనేమైపోతాను, నేను నశించిపోయిండేవాడిని అని అన్నాడు కీర్తనాకారుడు. ధర్మశాస్త్రము ఆనందాన్ని ఇస్తుంది. ఆత్మచేత రాయబడింది కాబట్టి, ఆత్మాభిషేకము చేత రాయబడింది కాబట్టి, ఆనంద తైలము అనబడినట్టు పరిశుద్ధాత్మ చేత రాయబడింది కనుక మనం దీన్ని చదువుతున్నప్పుడు ఆనందాన్ని అనుభవిస్తాం, ఆత్మీయ ఆనందాన్ని అనుభవిస్తాం. ఏదో జోకులాగా చదువుకొని నవ్వుకుంటామని కాదు, ఆత్మలో ఆనందం, ఆంతర్యపు ఆనందాన్ని అనుభవించడానికి ఆజ్ఞలు కలిగిన దైవ ధర్మశాస్త్రాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆనందించేవాడు ధర్మశాస్త్రమునందు ఆనందించాడు, రిజాయిసింగ్ ఇన్ the law. అతడు ఎలాంటి వాడంటే నీటి కాలువలో యోరన నాటబడినవాడు. ధర్మశాస్త్రము అనేటువంటి నీటి కాలువలో యోరన నాటబడిన వాడైతే ఆ విశ్వాసి పొట్టు లాంటోడు కాదు, చెట్టు లాంటోడు. వాడు నిత్యము ఫలమిస్తాడు. ఎప్పుడు ఫలమిస్తాడు? ఆ నది పక్కన ఉన్నటువంటి చెట్లు, పరలోకములోని చెట్లు 12 నెలలకి 12 కాపులు కాసినట్లుగా ఫలించేటువంటి అనుభవంలో ఉంటాడు. దేవుని స్తోత్రం. ఒకటి, ధర్మశాస్త్రములో ఆసక్తి కలిగిన ప్రజలు ఉన్నారు, ధర్మశాస్త్రాన్ని అనుసరించే వాళ్ళు ఉన్నారు, ధర్మశాస్త్రాన్ని అంగీకరించని వారు ఉన్నారు, ధర్మశాస్త్రములో ఆనందించే వాళ్ళు ఉన్నారు. ఐదవదిగా ఒక మాట కూడా నేను చెప్పి ముగిస్తాను. అపోస్తల కార్యములు 17వ అధ్యాయము 11వ వచనం.
వీరు తెస్సలోనికలో ఉన్నవారి కంటే ఘనులై ఉండిరి కనుక
ఎవరోళ్ళు? బెరయా పట్టణములోని వాళ్ళకి తెస్సలోనిక వాళ్ళకి ఒక కంపారిజన్ తీసుకొస్తున్నాడు, ఒక పోలిక తీసుకొస్తున్నాడు. వాళ్ళలో ఎవరు బెస్ట్ ఎవరు తక్కువ అని చెప్పడం కాదు పౌలు యొక్క ఉద్దేశం, కానీ ఒక చిన్న కంపారిజన్ చెప్తున్నాడు. వీరు తెస్సలోనికలో ఉన్నవారికన్నా నేను మునుపు పనిచేసినటువంటి, మునుపు మిషనరీ జర్నీలో వెళ్ళినటువంటి, కలుసుకున్నటువంటి తెస్సలోనిక వాళ్ళు గనులు, కానీ వాళ్ళకన్నా వీళ్ళు గనులు, బహుగనులు, శ్రేష్ఠులు.
దేవుని స్తోత్రం. చదువుదాం 17వ అధ్యాయం 10, 11.
కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి
ఆసక్తితో వాక్యమును అంగీకరించి, ధర్మశాస్త్రములో నుంచి తీసుకొచ్చిన రెవల్యూషన్ని అనగా రేమాని అంగీకరించి లోగోసును పరిశోధించారు. చదువుదాం.
పౌలును సీలను చెప్పిన సంగతులు అలా ఉన్నవో లేవో అని ప్రతి దినమును లేఖనమును పరిశోధించుచూ వచ్చిరి.
ప్రతి దినము ఒకసారి ప్రసంగం చేశాడు, ఒకసారి విన్నారు, ఒకసారి పరిశోధించారని కాదు, వాళ్ళు ప్రతి దినము పరిశోధిస్తున్నారు. పరిశోధిస్తున్నారంటే ఏం పరిశోధిస్తున్నారు? ఏం అన్వేషణ చేస్తున్నారు? ధర్మశాస్త్రంలోని ఆశ్చర్యకరమైన సంగతులు గ్రహించినట్లుగా వారి కనులు తెరవమని, తన కన్నులు తెరవమని కీర్తనాకారుడు ప్రార్థన చేసినట్లుగా వాళ్ళు బెరయ వాళ్ళు ప్రార్థన చేశారని కాదు, వాళ్ళు అన్వేషించారు. They search in the scriptures. మోషే ధర్మశాస్త్రములో వాళ్ళు అన్వేషణ చేశారు. అప్పుడు వాళ్ళ కొత్త నిబంధన అందుబాటులో లేదు, వాళ్ళు అన్వేషించారు. దేవుని స్తోత్రం. ఒకవేళ కొత్త నిబంధన కానీ ఉంటే కొత్త నిబంధనలో కూడా అన్వేషించిన వాళ్ళు, పరిశోధన చేసేవాళ్ళు, వెతికిండేవాళ్ళు. లేఖనముల్లో నిత్య జీవము కలదని మీరు తలంచి మీరు పరిశోధిస్తున్నారు, పరిశీలిస్తున్నారు. అది యేసు ప్రభు చెప్పిన మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగైతే ధర్మశాస్త్రము దృష్ట్యా 5 రకాల ప్రజల్ని మనం చూసాం. ఒకటి ఆసక్తి కలిగిన వారు ఉన్నారని, రెండోది అనుసరించే వాళ్ళు ఉన్నారని, మూడవది అంగీకరించని వారు. వీళ్ళలో మనం చేరకూడదు. మనం ఆసక్తి కలిగి అనుసరిస్తూ ఆనందిస్తూ అన్వేషించే వారిగా మనం ఉండగలిగితే మన జీవితం బాగుంటుంది. తర్వాత ఆనందించే వాళ్ళు ఉన్నారు. కీర్తనాకారుడు ఆనందించాడు. ఈ ప్రత్యక్షత ఆయనకి ఎలాంటిదంటే ఎముకలోని మూలుగు దొరికినట్లు, కొవ్విన మెదడు దొరికినట్లు. He enjoyed the word of God. మనం కూడా దేవుని వాక్యాన్ని ఆస్వాదించాలి, ఎంజాయ్ చేయాలి. ఏం వాక్యం చెప్పండి, ఆదివారం కదా, చర్చ్ కదా, టీవీ ప్రోగ్రాం కదా, ఏదో కాసేపు చెప్పాలి కదా అనే విధంగా కాదు. ఆనందించే వాళ్ళుగా ఉండాలి, అన్వేషించే వాళ్ళుగా ఉండాలి. ఇటు అనుభవాలతో ముందుకు సాగడానికి, వాక్యములో ఇటువంటి అనుభవాలతో ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్. పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.